మీకు తోడైండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరమగీతముల గ్రంథము 3వ అధ్యాయము ప్రారంభం నుండి చదవగా కొన్ని వాక్యాలు మనం విన్నాం. చదవబడ్డ భాగంలో షూలమితి వెదుకుతుంది ప్రియుని. షూలమితి అనంటే సంఘము. సంఘము క్రీస్తు ప్రభుని ప్రియుడు ఎవరంటే యేసు ప్రభు. వెతుకుతున్న సమయంలో ఆమెకి ప్రియుడు కనబడలేదు. ఎలా వెతుకుతుంది ఆమె? ఈ రోజుల్లో మనం కూడా యేసు ప్రభుని వెతుకుతున్నాం. ప్రతిరోజు ఇంటిలో ప్రార్థనలో వెతుకుతున్నాం, ఆలయంలో వెతుకుతున్నాం, ఉపవాస కూడికల్లో వెతుకుతున్నాం. దినదినము ఆయన యొక్క సన్నిధిలో మనం ఆయన వెతుకుతున్నాం. కానీ మనం ఆయన కనుగొనగలుగుతున్నామా? మనకి ఆయన ప్రత్యక్షమవుతున్నారా? మనం ఆయనతో మాట్లాడగలుగుతున్నామా అనేది దినాన్ని మనం ఆలోచన చేద్దాం. దేవుని యొక్క వాక్యంలోకి వెళదాం. 3వ అధ్యాయం ప్రారంభం. రాత్రి వేళ పరుండి ఉండగా నేను నా ప్రియుని వెదకితిని. ఈమె ఎలా వెతుకుతుందంటండి? నెంబర్ 1, రాత్రి వేళ పరుండి. సహజంగా రాత్రిలే పడుకుంటాం, పగలు కూడా పడుకుంటాం. పరుండి వెతుకుట రాత్రి రెండింటికి సాదృశ్యం. ఒకటి చీకటి పాపానికి సాదృశ్యం, రెండు శ్రమలకు సాదృశ్యం. ఈమె రాత్రి వేళ పరుండి వెతికెను అంటే చీకటిలో తను పాపంలో ఉండి దేవుని వెతుకుతుంది. పాపంలో ఉండి ప్రార్థన చేస్తున్నారు, పాపం చేస్తూ ప్రార్థన చేస్తున్నారు, పాపం చేస్తూ దేవాలయానికి వస్తున్నారు, పాపం చేస్తూ ప్రభురాత్రి భోజన సంస్కారం తీసుకుంటున్నారు. రాత్రి వేళ వెతకడం అనంటే వారి యొక్క జీవితంలో లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వెలుగైన దేవుడు వారిలో వెలిగించబడలేదు, వారి జీవితం వెలిగింపబడలేదు, వారి బ్రతుకులు వెలిగింపబడలేదు, వారి జీవితంలో చీకటి పోలేదు, పాపం పోలేదు, కానీ వెతుకుతున్నారు. ఈమె అలాగే పరుండి వెతుకుతుందంట. పరుండడానికి సోమరతనానికి కూడా సాదృశ్యం కదండి. వెతికేవాడు ఎవడో పడుకుని వెతుకుతాడా, బయటకు వెళ్ళి వెతుకుతాడా? ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో వెళ్ళిపోయారు అనుకోండి, రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్లకి, ఎక్కడికెక్కడికి వెళ్ళి పరుగులు పెట్టి వెతుకుతారు.
ఈమె పరుండి వెతుకుతుందంట. యేసుక్రీస్తు ప్రభువుని వెతకడానికి సహజంగా సభలకు వెళ్ళి వెతుకుతాం, ఆరాధనకు వెళ్ళి వెతుకుతాం, ఉపవాస కూడికలకు వెళ్ళి వెతుకుతాం. ఇలాగా ప్రభువుని వెతకడానికి ఆయా స్థలాలకి వెళ్ళి వెతకడం అనేది సహజంగా మన అందరి యొక్క విశ్వాసంలో మొదటి నుంచి మనకి వాడుక. ఎందుకంటే ప్రార్థనకు వెళ్ళందే, వాక్యం వినందే మనకి యేసు ప్రభు గురించి సరిగ్గా అర్థం కాదు. మంచిదే, కానీ ఆయన కనబడలేదు. నెంబర్ 2, రెండో వచనం, నేను ఇప్పుడే లేచెదను, పట్నము వెంబడిపోయి వెతుకుదును.
పట్టణం వెంబడిపోయి వెతుకుదును.
నెంబర్ 1, చీకటిలో వెతుకుట అంటే పాపంలో వెతుకుట. నెంబర్ 2, పట్నం వెంబడిపోయి వెతికేదను. పట్టణంలో ఏముందండి? సుఖజీవనం ఉంది. పల్లెటూరులో డబ్బులున్నా ఏం దొరకవు, సుఖం ఉండదు. పట్టణాల్లో చాలా సుఖం, డబ్బుంటే బోళ్ళంత సుఖం. ఈమె సుఖంలో వెతుకుతుంది. చాలామంది ఈ రోజుల్లో విమర్శలు ఎక్కువైపోతున్నాయి కనుక మనం చెప్పిన విమర్శలేక ఉంటుంది. మా చిన్నప్పుడు విన్న సాక్ష్యాలే కానీ, మా అనుభవంలో మా సాక్ష్యాలే కానీ, ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ లేదు, ఇన్ని వాహనాలు లేవు. నేను పల్లెటూరులో పరిచర్య చేసిన రోజుల్లో ఊరికి ఒక మోటార్ సైకిల్ కూడా ఉండడం ఎరగను. ఆటోలు ఉండే కాదు, సిటీ బస్సులు ఉండే. ఒక ఊరే సువార్త ప్రకటించరావడానికి ఉదయం 8-9 గంటలకి బస్ స్టాండ్కి వెళ్తే ఎప్పుడుకో వచ్చేది ఒక ఆ బస్ స్టాండ్ ఏరియాలో ఉండే ఏంటి సిటీ బస్సు. ఆ సిటీ బస్సు నిండిపోతేనే కానీ వాడు స్టార్ట్ చేసేవాడు కాదు. అప్పటికే ముందు వచ్చేసి కూర్చుండేవారు. మిగిలిన వాళ్ళు లేట్ అయితే నిలబడమే. ఎక్కడి వరకు నిలబడడం అంటే వెళ్ళే ఊరు దాకా నిలబడమే. నేను ఇక్కడి నుంచి దెయ్యాల తెప్ప వెళ్ళేదాన్ని. దెయ్యాల తెప్ప దిగిన తర్వాత వెంకట తెప్ప రోడ్డు ఇచ్చుకునేదాన్ని. అక్కడి నుంచి కాముడు తెప్ప, అక్కడి నుంచి వెంకట తెప్ప, బోధుగట్టే అటు ఇటు చేపల చెరువులు, జాగ్రత్త అటో ఇటో పడ్డం. అలాగుండే ఆ రోజుల్లో. మా ముందు నా సేవకులు కూడా చాలా కష్టంతో సువార్త ప్రకటించేవారు. కానీ ఇప్పుడు సువార్త ప్రకటించే సువార్తికులకి ఏమైనా కష్టం ఉందండి? సుఖంతో కూడిన సేవ ఇప్పుడు. అప్పుడు కష్టంతో కూడిన సేవ. ఇప్పుడు కారులో సేవ, ఏసీ రూమ్స్ ఉంటేనే కానీ, అవి బుక్ చేస్తేనే కానీ సేవకులకి అనుకూలం. ఎందుకంటే వాళ్ళకి పాపం అలవాటు అయిపోయింది, మనం ఏం అనడం లేదు. అంటే జస్ట్ నేను ఈ విషయాన్ని అర్థం అవడానికి చెప్తున్నాను. పట్టణములో వెతకడం అంటే సుఖములో దేవుని వెతుకుట, అది అర్థం అవడం కోసం ఈ మాట చెప్తున్నాను. సుఖములో యేసు ప్రభుని వెతికే వారికి యేసు ప్రభు కనబడతారా అంటే ఇప్పుడు విషయాలు వద్దు, ఇప్పుడు మీకు అర్థం అవడానికి చెప్పాను. పెద్ద పెద్ద సేవకులు వాళ్ళు, ఇప్పుడు మనం ఎవరిని విమర్శించకూడదు, విమర్శించే పరిస్థితులు కాదు. కానీ ఇక్కడ వాక్యం చెప్పే సత్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆమె పట్నం వెంబడి వెళ్ళి వెతికిందంట, కానీ ప్రియుడు కనబడలేదు. నెంబర్ 1, పరుండి వెతికింది, కనబడలేదు. పట్టణములో వెతికింది, కనబడలేదు. నెంబర్ 3, సంత వీధులలోను.
సంత వీధులలోను రాజవీధులలోను.
ఆగుదామండి. సంత ఎక్కడ జరుగుతుందండి?
మార్కెట్.
మార్కెట్లో. దేని సంత అంటారండి?
కూరగాయలు.
దేవుని యొక్క మందిరము సంత వీధిగా చేశారని యేసుప్రభు వారు కొరడా పట్టుకున్నారు. మత్తయి సువార్త తీసుకోండి ఒకసారి. మత్తయి సువార్త 21వ అధ్యాయం 12వ వచనంలో యేసుప్రభు వారు మందిరానికి వెళ్ళారు.
యేసు దేవాలయంలో
దిగిన తర్వాత, అదే గాడిద దిగిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందండి? వ్యాపారం. సంతలో ఏం జరుగుతుందంటే వ్యాపారం జరుగుతుంది. సంతలో ఏం జరుగుతుందండి?
వ్యాపారం.
అంటే వ్యాపారంలో యేసుప్రభుని వెతకడం. సంతలో వెతకడం అంటే ఏంటండి? వ్యాపారంలో. ఇప్పుడు పరిచర్య కూడా వ్యాపారం అయిపోయింది. దేవుని యొక్క కృపలో ఇప్పుడు పెద్దగా ఫారినర్స్ ఎక్కువ వస్తాయో లేదో నాకు తెలీదు. నా చిన్నప్పుడు చాలా, ఇప్పుడు కూడా అందరూ అంటారన్నమాట, మీకు ఫారిన్ నుంచి ఏమైనా వస్తుందండి, మన మందిరం కట్టిన కుర్రాడు మందిరంకి వెలివేషన్ చేసినాడు అన్నాడు. అమ్మగారు మీకు ఫారిన్ ఎయిడ్ ఉందండి, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టేస్తున్నారు దీనికి అన్నాడు. నేనను, నాకు పెద్ద ఫారిన్ ఉందిరా పైన, నా యేసు ప్రభువే నాకు, నా పరలోకమే ఫారిన్, నాకు అక్కడి నుంచి వస్తుంది నాకు డబ్బులు అన్నాను. అమ్మగారు మామూలుగా వెలివేషన్లు అన్నీ ఇలాంటివి బయట పోర్టుకోక మాత్రమే చేస్తారు, ఇక మరి మీరు మందిరానికే చేయించేస్తున్నారు, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి అన్నాడు. నేను అన్నాను, ఇది నేను కట్టుకోవడం లేదురా, నా ప్రభు కట్టించుకుంటున్నారు, అందుకే నేను అంత ఘనంగా కట్టించుకున్నాడు, నా దగ్గరే డబ్బులు లేవు, ఫారిన్ ఎయిడ్ కాదు కదా, ఇక్కడ ఎయిడ్ కూడా నేను ఆశించను, నా దేవుడు ఎవరి ద్వారా పంపిస్తే ఆ డబ్బులు అలా ఖర్చు పెడుతున్నాను అంతే అని చెప్పాను వాడికి. వాడు ఆశ్చర్యపోయాడు. ఇప్పటికి కూడా యేసుప్రభు నమ్ముకున్న వాడికి ఫారిన్ నుంచి డబ్బులు వస్తాయి అనే నానుడి సమాజంలో ఉండిపోయింది. ఆ రోజుల్లో వచ్చేది.
ఎలా అనంటే, వీరు పరిచర్య చేయడానికి మేము సేవ చేస్తున్నామని చెప్తున్నారు. అక్కడి నుంచి ఫారినర్స్ అందరూ వాళ్ళ దశం భాగాలు తీసి మన దేశానికి సువార్త పరిచర్య కోసం పంపించేవారు. నేను పిల్లలకు వచ్చిన కథ చెప్తాను. ఒక కుర్ర ఇక్కడ వాళ్ళని వాళ్ళ దత్తత చేసుకునేవాళ్ళు. దత్తత చేసుకుని వాళ్ళని చదివించేవారు అన్నమాట. ఒక అబ్బాయిని దత్తత చేసుకుని ఒక పెద్ద ఇంజనీర్ చేసిందంట. అతడు పెద్ద ఇంజనీర్ అయిన తర్వాత నన్ను దత్తత చేసుకున్న ఆమె చాలా కోటేశ్వరరాలు అయి ఉంటుంది, అందుకే నాకు ఎంత లగ్జరీగా ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు పంపించింది. నేను బాగా చదువుకున్నాను, మంచి షూట్లు వేసుకున్నాను, మంచి బిల్డింగ్ కట్టుకున్నాను, కారులో తిరుగుతున్నాను. నేను ఆమెను చూడాలి వెళ్ళి అని ఫారెన్ వెళ్ళాడంట. ఆమె చూడడానికి ఆమె అడ్రస్ ఇచ్చుకుని. అతడు దిగిన తర్వాత ట్యాక్సీ పట్టుకుంటే అతడు పొలాల్లో తీసుకెళ్తున్నాడట. అన్నాడంట, నన్ను పెంచిన ఆమె చాలా గొప్ప ఆమె ఉండుంటుంది, ఆమె సిటీలో ఉంటుంది కానీ ఇక్కడ పల్లెటూరుకి తీసుకెళ్తున్నావేంటి అన్నాడంట. లేదు బాబు, మీరు ఇచ్చిన అడ్రస్ ఆ వైపే ఉంది అనేసి చెప్పి తీసుకెళ్తే ఒక చిన్న కుటీరం లాంటి ఇల్లు, పెద్ద చుట్టూ దొడ్డి ఉందంట. అక్కడ బాతులు ఉన్నాయంట. ఆ బాతులు మేపుకుంటూ ఒక మామ అక్కడ ఉందంట. ఇతడు అసలు ఏంటయ్యా నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఆఫ్ చేసావు, ఇది కాదు, నన్ను పెంచిన వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, నాకు చాలా లగ్జరీగా డబ్బులు పంపించారు అనేసి అంటే, సరే మీరు ఎక్కడ సార్, నేను ఒకసారి వెళ్ళి ఆవిడ అడిగి వస్తాను, మీరు చెప్పిన అడ్రస్ ఇదే ఈవిడదే అని వెళ్ళి ఆవిడకి వెళ్ళి ఆవిడతో మాట్లాడి, అమ్మా మీరు ఇండియా దేశంలో ఎవరినైనా ఒక అబ్బాయిని దత్తత చేసుకున్నారా అన్నంట. అవును బాబు చేసుకున్నాను, అబ్బాయి పేరు, అబ్బాయి ఏం చేస్తా మీకు తెలుసా అన్నీ చెప్తుందంట ఆవిడ. తను వచ్చి ఆ కాళ్ళ పడిపోయాడంట. నేను మీకు ఎంతో మంది కనుక నాకు పంపిస్తున్నారు అని అనుకున్నాను, కానీ ఎంత కష్టపడి నన్ను ఎంత గొప్ప చదువు చదివించడానికి మీరు ఎంత కష్టం విలువ లేకుండా నేను పెరిగాను, మీరు నా కోసం ఎంత కష్టపడుతున్నారు. అప్పుడు ఆవిడ చెప్పిందంట, యేసు ప్రభు ప్రేమ మమ్మలను బలవంతము చేయగా మేము అనేక దేశాలకి మా కష్టార్జితాన్ని దేవుని పరిచర్య కోసమే కష్టపడుతున్నాం బాబు అందంట. అతడు ఉద్యోగం రిజైన్ చేసి సేవ చేయడం మొదలుపెట్టాడు. తర్వాత దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. జరిగిన విషయం ఇది. అంటే పరిచర్య ఎంత భారమైనది అనేది అనుభవంతో వస్తుంది. ఇప్పుడు పరిచర్యలో సుఖంతో కూడిన పరిచర్య, వ్యాపారం అనే మాట మీద నేను చెప్పాను.
అక్కడి నుంచి పరిచర్య కోసం డబ్బు వస్తుంది. కానీ ఇక్కడ ఈ యొక్క డబ్బుని చాలామంది వ్యాపారంలో పెట్టుకుని ధనవంతులు అవుతున్నారు. కానీ అసలు దేనికి పంపించారు వాళ్ళు? పరిచర్యకు పంపించారు. కానీ సంతానం చూడండి, వ్యాపారం, పరిచర్య వ్యాపారం అయిపోయింది. కానీ మన పరిచర్య వ్యాపారం కాకూడదండి, పరిచర్య సంత కాకూడదు. అందుకనే ఆమె సంతలో వెతికాను కానీ ఆయన కనబడలేదు. నెంబర్ 4,
రాజవీధులలో తిరుగుదురు.
సుఖభోగములు. రాజవీధి అంటే ఏంటండి? పట్టణం కంటే ఎక్కువ. ఇంకా ఈ రాజభోగంలో వెతికే వాళ్ళకి బాగా గొప్ప పిల్లలకి చాలా ఖరీదైన కార్లు కదండి. వాళ్ళకి విలాసవంతమైన భావన, వాళ్ళ కష్టం అంటే ఏంటో తెలీదు. వీళ్ళకి యేసు ప్రభు కనబడతాడండి.
కనపడు.
యేసు ప్రభుని గురించి అనుభవం జ్ఞానం ఏమైనా ఉంటుందా? ఎందుకంటే ఆ వెతికే పరిస్థితులు అలాంటివి. ఎప్పుడు కనబడ్డాడంట? క్రిందకు వస్తున్నాం చూడండి.
పట్టణం నందు సంచరించుచు కావలివారు నాకు ఎదురుపడగా, మీరు నా ప్రాణప్రియుని చూసితిరా అని నేను అడిగి తిని.
నా ప్రాణ
నేను వారిని విడిచి కొంచెము దూరం పోగా
నేను వారిని విడిచి కొంచెం, ఇప్పుడు కావాలి వారు అంటే కాపర్లు,
కాపరి
సంఘాలకు వెళ్ళి కాపర్ల దగ్గరికి వెళ్ళి అడిగిందంట. కానీ వాళ్ళ దగ్గర కూడా ఆయన దొరకలేదు.
కనిపించలేదు.
ఇప్పుడు ఇవన్నీ అంటే ఈ అనుభవాలు విడిచి ఇప్పుడు ప్రభు దగ్గరికి ఏకాంతంగా వచ్చిందంట. ఇదండి మన జీవితంలో నేర్చుకోవాలి. మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నాం, ఏయో అనుభవాల్లో వెతుకుతున్నాం, కానీ ఇవన్నీ విడిచి, అంటే ఈ చీకటి జీవితాన్ని విడిచిపెట్టి, సుఖభోగంతో కూడిన జీవితాన్ని విడిచిపెట్టి, వ్యాపార జీవితాన్ని విడిచిపెట్టి, ఈ లోకములో ధన ఘనతలను విడిచిపెట్టి, లేదా ఈ లోకములో ఎవరో ఒకరి సహాయాన్ని విడిచిపెట్టి ఏకాంతంగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఒక గంట 2 గంటలు నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆయనే నీ యొద్దకు వస్తాడు. హల్లెలూయా. ఆయనే ఆమె దగ్గరికి వచ్చాడంట. నా ప్రాణ ప్రియుని నేను వెతికి తిని పిలిచిందంట. చూడండి, అది అక్కడ అధ్యాయమా, ఈ 5వ అధ్యాయం ఒకసారి నేను చదువుతాను చూడండి.
నేను వారిని విడిచి యెరూషలేము అధ్యాయం
నా 2వ వచనం కూడా చదువుతాను. నేను నిద్రించితేనే కానీ నా మనస్సు మేల్కొనినది. నా సహోదరి, నా ప్రియురాల, నా పౌరమా, నిష్కరంకురాల, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకునకు తడిసినవి. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిట తట్టుచున్నాడు.
నేను వస్త్రం తీసివేసి నేను మరలా ధరింపనేలా, నా పాదములు కడుక్కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా.
నేను మరలా ధరింపనేలా, నేను మరలా వాటిని తలుపు సందులో నా ప్రియుడు చేయించగా నా అంతరంగము జాలికొనెను.
తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా నా అంతరంగము అతని ఎడల జాలికొనెను. నా ప్రియునికి తలుపు తీయ లేచి తిని నా చేతుల నుండి నా వ్రేళ్ళ నుండి జటామాంసి గడిల మీద స్రవించెను.
తలుపు తీయ లేచితిని, నా చేతుల నుండి నా నుండి జటమాంసి గడియల నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయెను.
నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్ళిపోయాను. అండి సాకులు. ఇప్పుడు ఏం చెప్తుందండి? నేను స్నానం చేశాను, పడుకున్నాను, నేను ఇప్పుడు లేవలేను, సాకులు చెప్తాను. ఆయన అంటే పిలిచాడు పిలిచాడు పిలిచాడంట, ఇంతకీ తలుపు తీయడలేదు కనుక ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు లేచిందంట. అప్పుడు లేచి తలుపు తీస్తే లేడు. మన జీవితంలో కూడా దేవుడు దొరికే కాలంలో ఆయన వెతకాలి. ఆయన వెతికే కాలం, ఆయన దొరికే కాలం మనం వెతకపోతే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. ఇక్కడ కొంతమందిని మీకు ముందు పెడతాను. ఆ వెతికే వీళ్ళు కూడా మనకలేగానే, కానీ యేసు ప్రభుని వారు సుఖంలో వెతికారు. సుఖంలో వెతికిన వారిని కొంతమందిని, పాపంలో వెతికిన వారిని కొంతమందిని నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. నెంబర్ 1, అపోస్తుల కార్యముల గ్రంథము 8వ అధ్యాయము 19-20 వచనాలు చదువుకుందాం. అక్కడ గారడీ విద్య నేర్చుకున్న సీమోన్ అనే ఒకడు ఉంటాడు. యేసు ప్రభు యొక్క శిష్యులు దేవుని యొక్క ఆత్మ పొందుకుని వారి పరిచర్య చేస్తూ వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి రావడం అనేది చూచాడు సీమోను. చూచి ఇతడు అంటాడు, శ్రమ పడకుండా ఈ డబ్బులు మూట పట్టుకొచ్చి వారి ముందు పెట్టి నేను కూడా చేతులు పెడితే పరిశుద్ధాత్మ వచ్చే వరాన్ని నాకు ఇవ్వండి అంటాడు. చదువుదాం వాక్యం తీయండి అక్కడ.
వారి ఎదుట ద్రవ్యము పెట్టి,
వారి ఎదుట ద్రవ్యము పెట్టి,
నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు.
ఇప్పుడు మీరు చేతులుంచితే పరిశుద్ధాత్మ దేవుడు ఎలా దిగి వస్తున్నాడో, నేను కూడా చేతులుంచితే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినట్లు నాకు ఆ వరం ఇవ్వండి అనేసి ఇంత సొమ్ము పట్టుకొచ్చి వాళ్ళ ముందు ఉంచాడు. ఆ పైన చదువు వాళ్ళు ఎవరు?
అప్పుడు పేతురును యోహానును
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా, యోహాను
పేతురు యోహాను కదండి. పేతురు యోహాను శృంగారమైన దేవాలయం ముందు పుట్టుకుంటి వాడిని స్వస్థపరిచారు. వీరు పరిశుద్ధాత్మ నింపబడి దేవుని యొక్క పరిచర్య చేస్తున్న ఒక శ్రేష్టమైన అపోస్తులు వీడు. వీడు దేవుని ఆత్మతో నింపబడి యథార్థత కలిగి నీతి కలిగి ప్రభు కొరకు జీవిస్తున్నారు. ఇతడు డబ్బుతో ఇదండి, డబ్బుతో కొందాం అనుకున్నాడు. ఎవరినండి?
దేవుని.
దేవుని డబ్బుతో కొందాం అనుకున్నాడు. చాలా మంది అనుకున్నారండి, డబ్బుతోటి ఏదైనా చేయొచ్చు, డబ్బుతో ఏదైనా మనం సాధించవచ్చు అనుకున్నారు. కానీ డబ్బుతో జరిగేది కాదు ఇది. అక్కడ చదవ ఇంకో మాట ఉంటుందా?
అదే ఇప్పుడు 19వ వచనం
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరం సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
అనుకోను.
నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు,
ఇది ఏం కావాలటండి?
హృదయం.
హృదయము దేవుని ఎదుట సరిగా ఉండాలి.
సరి అయినది కాదు.
నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా లేదు గనుక నీ సొమ్ము నీతో నశించిపోను. వెంటనే వాడికి ఏమొచ్చేసింది తెలుసండి?
మారు
మారు మనసు నొంది ప్రభువును వేడుకొను.
చెడుతనం మానుకొని.
అక్కడ అతడు
గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులను లేవు. కాబట్టి నీ చెడుతనము మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చు. నీవు ఘోర దుష్టత్వంలోను దుర్నీతి బంధకంలోను దుష్టత్వంలోను దుర్నీతి బంధకంలోను.
ఇదండి దేంట్లో ఉన్నాడంటే దుష్టత్వంలోను దుర్నీతిలో దుష్టత్వంలో ఉండి నువ్వు దేవుని వెతికితే ఇది చీకట్లో వెతకడం అంటే, పాపంలో వెతకడం అంటే, అతిశయంతో డబ్బుతోటి వెతుకుదాం అనుకున్నావు, నీ డబ్బుతో నీవు నశిస్తావు అని చెప్తున్నాడు. నెంబర్ 2, మత్తయి సువార్త మనం చదువు 19వ అధ్యాయము 20, 21 వచనాలు. ఇక్కడ ధనవంతుడైన వాడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఒక యవనస్తుడు వచ్చి నేను నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలంటాడు. యేసు ప్రభు వారు అంటారు, 10 ఆజ్ఞలు ధర్మశాస్త్ర విధులన్నీ నెరవేర్చంటే అన్నీ నెరవేరుస్తున్నాను అంటాడు. అయితే నువ్వు సంపూర్ణంగా నా దగ్గరికి రావాలి అనుకుంటే నీకున్న ధనవాన్ని పేదలకి ఇచ్చి అప్పుడు రా, అప్పుడు నువ్వు సంపూర్ణంగా నాకు నా శిష్యుడిగా ఉంటావు అంటాడు. కానీ అతడు ధనవంతుడైన వలన వ్యసనపడి వెళ్ళిపోయినట్టు చదువు అక్కడ.
అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయన అడిగెను. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును.
పట్టణంలో వెతకడం అంటే సుఖంలో ధనంతో వెతకడం. పట్టణంలో ఏముంటుందండి? ఎక్కువ ధనం కదండి, సుఖభోగంలో. ఇప్పుడు ఇతనికి దేవుడు అంటే ఇష్టమే, దేవుడు కావాలని ఆశతోనే వచ్చాడు. కానీ యేసుప్రభు అన్నారు, నీవు సంపూర్ణంగా పరిపూర్ణ భక్తి కలిగి జీవించాలి అని అంటే నీకున్నది ఏది అడ్డుగా ఉందో నీకు నువ్వు దేవునికి అది తీసివేయి, అది విడిచిపెట్టేయి, అది పేదోడికి ఇచ్చేయి, నా దగ్గరికి వచ్చి సంపూర్ణంగా నా శిష్యుడిగా ఉంటావు అని అంటే అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక అతడు వ్యసన పడుచు వెళ్ళిపోయాను అనేసి మనం చదువుతున్నాం.
వెళ్ళిపోయాను.
ఎందుకనంటే ఇది రాజవీధుల్లో వెతకడం.
నెక్స్ట్ లూకా సువార్త 23వ అధ్యాయము 8వ వచనం. రాజవీధులు వెతకంటే హేరోదు కూడా యేసు ప్రభుని చూడాలని అనుకున్నాడంట. హేరోదు ఎంత అర్థం? రాజభవనంలో ఉన్నాడు కదా. అతడు యేసు ప్రభు చూడాలనుకున్నాడు. ఎందుకు చూడాలనుకున్నాడు? మారు మనసు పొందాలని చూడాలనుకోలే,
అద్భుతాలు చూడు.
ఏమంటే అద్భుతాల కొరకు చూడాలనుకున్నాడంట. యేసు ప్రభు చేసే అద్భుతాలు వింటున్నాడు. చాలా మంది వచ్చి చెప్తారు, చచ్చిపోయిన వాళ్ళు బ్రతుకుతున్నారు, కుష్ఠ రోగులు బాగైపోతున్నారు, కుంటోళ్ళు నడుస్తున్నారు, గుడ్డోళ్ళు చూస్తున్నారు, అంటే చెవిటి వారు వింటున్నారు, నత్తి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక ఇన్ని అన్ని కాదు ఆయన చేసినవన్నీ చెప్తున్నారు వచ్చి. హేరోదు అని కొంతమంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు వచ్చి యేసు ప్రభు చేసినవన్నీ చెప్తా ఉంటే ఎప్పుడో యేసు ప్రభుని చూడాలి, అతను చేసే అద్భుతాలు నా ఎదురుకుండా చేయమనాలి అని అనుకుని ఎదురు చూస్తా ఉన్నాడంట. కానీ ఎప్పుడు తీసుకెళ్ళారండి యేసు ప్రభుని తన దగ్గరికి?
సిలువ భోగం.
తీర్పుడు కదా. ఇతడు గలిలయ ప్రాంతం వాడనంటే గలిలయకు ఇతడు అధిపతిగా ఉన్నాడు పొంతు పిలాతు.
పొంతు.
అందుకనే పిలాతు
పిలాతు హేరోదు.
హేరోదు దగ్గరకు పంపించాడు. పంపిస్తే అప్పుడు హేరోదు అంటాడు, ఓ సూచకక్రియ చేయి అంటాడు. చదువు.
హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించెను.
ఏమంటే ఆగుదామండి. ఎందుకు సంతోషించాడు? మిక్కిలి సంతోషించాడంట. ఎప్పటి నుంచో చూడాలనుకున్నాను, ఇప్పుడు నా ఎదురుగుండా వచ్చాడు కనుక ఇప్పుడు నేను ఏం చేయమంటే చేస్తాడు అనుకున్నాడంటండి. నేను చెప్పే ఈ అనుభవాలన్నీ యేసును చూడాలనుకున్నవాడే కదండి, యేసును వెంబడించాలనుకున్నవాడే, యేసును వెతకాలనుకున్నవాడే. హేరోదు తన రాజ అధికారముతో యేసును చూడాలని అనుకున్నాడు. రాజ టీవీతో తనకున్న ఆ ఆధిక్యతను బట్టి యేసు ప్రభు తను ఏం చేయమంటే చేస్తాడు. ఇప్పుడు నేను విడిపించడానికి నాకు అధికారం ఉన్నది కనుక నేను ఏం చేయమంటే చేస్తాడు అని అనుకున్నాడు. అనుకుని చాలా అడిగాడు అద్భుతాలు చేయమని. యేసు ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడాడు, పిలాతుతో మాట్లాడారు, కానీ హేరోదుతో మాత్రము మాట్లాడాడు. అతడు ఏం చేశాడంటే వారితో కలిసి అపహాస్యము చేశాడు. ఏమంటారు చూడండి, ఆయన హేరోదు
హేరోదు యేసును చూసి మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయనను ఏదైనా ఒక సూచక క్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను.
ఆగుదామండి. బహుకాలం నుండి చూడగోరాను. యేసును చూడాలని ఆశ, యేసుతో మాట్లాడాలని ఆశ ఉంది. కానీ అది కేవలము దేనికోసం అండి?
భూ సంబంధమైన సంతోషం, తాత్కాలికమైన సంతోషం కోసం దేవుడు చూడాలనుకున్నాడు. కానీ యేసు ప్రభు తనకి తన ప్రత్యక్షతను ఏమీ కనుపరచలేదు.
చూపించలేదు.
కనుక అలాగూ చూడాలనుకున్న వాళ్ళకి దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశం వారికి తెలియదు. లూకా సువార్త 3వ అధ్యాయము మొదటి 2 వచనాలు. రాజవీధుల్లో వెతికాను కదా, మనం సంతల్లో వెతికాను, రాజవీధుల్లో వెతికాను. చదువు ఫస్ట్ నుంచి 1, 2 వచనాలు.
ఫస్ట్ నుంచాము. తిబేరి కైసారు ఏలుబడిలో 15వ సంవత్సరమందు యూదయాకు పొంతి పిలాతు అధిపతిగాను,
ఇప్పుడు పొంతి పిలాతు దేనికి అధిపతిగా ఉన్నాడండి?
యూదయాకు,
యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతురియా త్రికోణ దేశములకు తన తమ్ముడైన ఫిలిప్పు శతాధిపతిగాను,
గలిలయకు హేరోదు ఇతురయ తన తమ్ముడైన ఫిలిప్పు శతాధిపతిగాను, అబిలేనే దేశమునకు లూసానియా అధిపతిగాను,
అబిలేను ఆ లూసానియా అధిపతిగాను, అన్నయు కైపయు యాజకులుగాను ఉన్న కాలమున ఆగుదామండి.
అన్నాయు కయాపాయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న
వీళ్ళందరూ ఎవరండి? అధిపతులు.
అధిపతులు అధిపతులు
వీళ్ళందరూ ఎవరండి? అధిపతులు. ఇప్పుడు రాజులు, ప్రధానమంత్రులు, ఏమండి శతాధిపతులు, వీళ్ళందరూ విఐపీలు, వీళ్ళందరూ అధిపతులు.
శతాధిపతులు
వీళ్ళందరి కాలంలో దేవుని యొక్క వాక్కు వాళ్ళ దగ్గరికి వెళ్ళా, దేవుడు వాళ్ళకి కనబడలా. కానీ ఎవరు కనబడ్డాడంటండి?
జెకర్యా కుమారుడైన యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది.
అరణ్యంలో. ఏమండి, అరణ్యంలో ఉన్న జెకర్యా కుమారుడైన యోహాను యొద్దకు వాక్యం వెళ్ళెను.
యోహాను యొద్దకు వచ్చింది.
దేవుని యొక్క వాక్యం నీ దగ్గరకు రావాలంటే నీకు ఈ లోక సంబంధమైన భోగభాగ్యాలు అక్కర్లా, ఈ లోక సంబంధమైన ధన ఘనతలు అక్కర్లా, ఈ లోక సంబంధమైన వాటితో నువ్వు దేవుని వెతకాలంటే దొరకనే దొరకరు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, విద్యావంతులు, జ్ఞానవంతులు. రాజ టీవీ కలిగిన వారికి ఇది కనబడలా. మాకు ధర్మశాస్త్రం అంతా తెలుసు, మేము గొప్ప అధిపతులము అని అనుకున్న వాళ్ళకి ఆయన కనబడలా. ఎదుర్కొన్నానే ఉన్నారు ఆయన. కానీ వాళ్ళు ఏం చూస్తున్నారంటే వడ్లమాని కుమారుడు కాదా అని చూస్తున్నారు, నజరేతు వాడు కాదా అని చూస్తున్నారు, మరియమ్మ కొడుకు కాదా అని చూస్తున్నారు. కానీ యేసుని రక్షకుడిగా దేవుడిగా వాళ్ళు చూడలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కన్నులు తెరవబడలా. యేసుని అలా చూడడానికి ఆత్మీయ నేత్రాలు తెరవబడలా. అందుకనే ఈ రోజుల్లో కూడా చాలామంది ఏదో విధంగా వెతుకుతున్నారు, కానీ ఆయన ప్రత్యక్షత కనబట్టాల. ఆయన ప్రత్యక్షత ఎప్పుడు మనకు కనబడుతుందో అప్పుడు మన జీవితం మారిపోతుంది.
సంపూర్ణ సమర్పణ, సంపూర్ణ రక్షణ, సంపూర్ణ పరిశుద్ధత, సంపూర్ణ భక్తి ఎప్పుడు వస్తుంది అంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడే వస్తుంది. ప్రత్యక్షం కానంత కాలము ఏదో నామక భక్తి వీళ్ళకిలాగానే మనం వెతుకుతున్నాం. కానీ అలాగ వెతికితే ఆయన కనబడడు. 5వ పాయింట్లో చూద్దాం. ఆయన కనబడలేదు. ఎప్పుడు కనబడ్డాడంట?
కావలి వారి
3వ వచనం చివరి భాగంలో, నేను వెతికినను అతడు కనబడలేదు, పట్టణమునందు సంచరించు కావలి వారు నాకు ఎదురు పడగా. లూకా సువార్త మనం 3వ అధ్యాయం మొదటి 2వ వచనం చదివాం కదా. వీళ్ళందరూ ఆయా పట్టణాలకి అధిపతులుగా ఉన్నారు. కావలి వారు ఎవరంటే యాజకులు, సంఘానికి కాపర్లు కదండి. కావలి వారంటే ఎవరంటే కాసేవారు కావాలి.
కావాలి.
పట్టణానికి అంటే అధికారం కలిగి వారు ఏ ప్రాంతానికి అధికారులుగా ఉన్నారో దానికి ఆ ప్రాంతానికి వాళ్ళు కావాలి. ఇప్పుడు అన్నా కైపలు ఎవరండి? సంఘానికి కాపర్లు.
కాపర్లు
వీళ్ళ దగ్గర యేసు ప్రభు ఏమైనా కనబడ్డారా అని అంటే, పౌలు ఎక్కడికి వెళ్ళాడండి ముందు? అన్నా కైపుల దగ్గరే కదండి. ఆయన గమలీయేలు పాదాల దగ్గరే ధర్మశాస్త్రం నేర్చుకున్నాడు. అన్నా కైపుల దగ్గర నుంచి అధికార పత్రాలు తీసుకుని క్రైస్తవులో ఉన్న దమస్కులో ఉన్న క్రైస్తవులు హింసించడానికి బయలుదేరి వెళ్తున్నాడు.
దమస్కు
కానీ అప్పుడు కనపడలా. ఎప్పుడు కనబడ్డాడండి యేసు ప్రభుకి?
దమస్కు మార్గంలో
దమస్కు మార్గంలోకి వెళ్ళినప్పుడు కనబడ్డాడు. అప్పుడు కనబడిన తర్వాత అంటాడనమాట, నేను పూర్వము దోషకుడను, హింసకుడను, హానికరుడు, కానీ ప్రభు నన్ను దర్శించాడు, ప్రభు నాకు కనబడారు. ఇప్పుడు ఆయన దర్శనం వచ్చింది, ఇప్పుడు ఆయన కనబడారు కనుక ఇప్పుడు ఆయన ఏ ఏ లాభాలో అవన్నీ నష్టముగా పెంటగా ఎంచుకొని నా ప్రభు కొరకు నా యొక్క పరిచర్యను కొనసాగిస్తాను, ఆయన కొరకు దెబ్బలు తింటాను, ఆయన కొరకు నిందలు భరిస్తాను, ఆయన కొరకు ఏదైనా అనుభవిస్తాను. ఎప్పుడు అనంటే ఏకాంతంగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు. కళ్ళు దృష్టి పోయింది. ఇప్పుడు ఇంటిలో కూర్చుని ఏకాంతంగా ఏడుస్తున్నాడు. ప్రభువా, నేను నీకు విరోధంగా ఎంత పాపం చేశాను, ఎంతమందిని నేను బాధ పెట్టాను, ఎంతమందిని నేను శిక్షించాను, నేను ఎక్కడెక్కడో వెతికాను, నా మతంలో వెతికాను, నా పాత నిబంధన గ్రంథముల యొక్క